హాయ్ హలో నమస్తే, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు సుష్మిత. ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూసినట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టండి మరిన్ని వీడియోస్ కోసము. ఇక ఇవాళ మన వీడియో ఏంటంటే మాత్రము ఇవాళ అయితే ఇంటర్ రిజల్ట్ అయితే వచ్చేసింది కదా. ఇక ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ రెండు ఇద్దరు రిజల్ట్ అయితే ఇవాళ అయితే వచ్చేసింది. ఇక ఇవాళ అయితే మాత్రం మా కాలేజీలో దద్దరిల్లిపోయిందనమాట. రిజల్ట్ అయితే మాత్రము అమోఘంగా వచ్చింది. పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక రిజల్ట్ అయితే మాత్రము మీరు ఎంత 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 వచ్చిందని ఒక చిన్న క్యూరియాసిటీతో ఉన్నారు కదా. ఈ ఈసారి అయితే మాత్రం మా కాలేజ్ తరపున స్టేట్ సెకండ్ ర్యాంక్ వచ్చింది. అలాగే డిస్టిక్ ఫస్ట్ వచ్చిందనమాట మా కాలేజీ NRMK. ఇక ఇక్కడైతే మాత్రము క్యాంపస్ టూర్ లాగా ఒక చిన్న టూర్ లాగా అయితే చేశాను. అలాగే ఆ యొక్క స్టేట్ సెకండ్ వచ్చింది కదా ర్యాంకు, అలాగే డిస్టిక్ ఫస్ట్ వచ్చింది కదా, అందుకని చెప్పి మా కాలేజీ అయితే చిన్న సెలబ్రేషన్స్ లాగా చేసామన్నమాట. ఇక ఆ సెలబ్రేషన్స్లో కూడా ఇక్కడైతే చూదురు. ఇక ఇక్కడైతే మాత్రము ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక పార్టీ జరిగే ఒక టెన్ మినిట్స్ ముందు ఇదంతా కూడా అనమాట. సెలబ్రేషన్స్ జరిగే ఒక టెన్ మినిట్స్ ముందు ఇక ఎంట్రన్స్లోనే మనకి వినాయకుడి గుడి అనమాట. అంతా పాజిటివ్ వైబ్రేషన్స్ అనమాట కాలేజీ మొత్తం కూడాను. పిల్లలకు కూడా ఈ విధంగానే ఉండాలి, ఎందుకంటే ఎప్పుడు చదివి చదివి వాళ్ళు ఫుల్ స్ట్రెస్లో ఉంటారు. ఇక అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళకి మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చేలాగా ఉంటుందన్నమాట. నేనున్నటువంటి క్యాంపస్ NRMK చూస్తున్నారా, ఎటు చూసినా కూడా పచ్చటి వాతావరణము, క్యాంపస్ మొత్తం కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ అనమాట. ఇక ఇక్కడైతే మాత్రము ఇక సెలబ్రేషన్స్ జరిగే ఒక టెన్ మినిట్స్ ముందు క్యాంపస్ టూరే చేశాను, ఒకసారి చూడండి. ఇక్కడైతే మాత్రము సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి, ఒకసారి మీరు చూసేయండి.
ఫొటోస్ కాదు మేడం, వీడియో. భాగ్య వెనకరా.
ఎవరు మేడం? గర్ల్స్ my.
మాత్రం క్రాకర్స్ కాల్చడం అయితే ఆపేస్తారు. ఇక ఇక్కడైతే చూడండి స్టేట్ సెకండ్ ర్యాంకు అలాగే డిస్టిక్ ఫస్ట్ వచ్చినటువంటి పిల్లలు అనమాట, NRMk పిల్లలు వీళ్ళందరూ కూడాను. వీళ్ళైతే మా కాలేజ్ పిల్లలు అనమాట. ఇక్కడైతే మాత్రము సెలబ్రేషన్స్ మొత్తం అయిపోయిన తర్వాత పిల్లలకైతే ఒక టూ అవర్స్ బ్రేక్ ఇచ్చారనమాట. ఇక ఈ టూ అవర్స్ అయితే మాత్రం పిల్లలు చెట్ల కింద కూర్చొని ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక ఇవాళ అయితే మాత్రం రిజల్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది కదా. ఇక అందుకని చెప్పి పిల్లలందరూ కూడా పేరెంట్స్ చేత విషెస్ చెప్పించుకుంటూ ఇక ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఇక ఇక్కడైతే మాత్రము ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, గాసిప్స్ చెప్పుకునే వాళ్ళు గాసిప్స్ చెప్పుకుంటున్నారు. ఇక హ్యాపీగా ఫీల్ అవుతూ ఇక కొంచెంసేపు అయితే మాత్రం అలా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట పిల్లలు అయితే మాత్రము. ఇక ఇదైతే మాత్రం కాలేజీ ఎంట్రన్స్లో అనమాట. ఎటు చూసినా కూడా పచ్చటి వాతావరణం అని చెప్పాను కదా. ఇక్కడ చూడండి చెట్టు నిండా పూలు ఎలా ఉన్నాయో. ఇక్కడంతా కూడా చాలా బాగుంటుంది, చల్లటి వాతావరణం అనమాట. మనకు కావాల్సింది కూడా అలాంటిదే కదా. ఇక పిల్లలు ఇలాంటి వాతావరణంలో అయితే బాగా ఎంజాయ్ చేస్తూ చదువుతూ ఉంటారు కదా. ఇక ఇవన్నీ కూడా క్లాస్ రూమ్స్ అనమాట. ఇది కాలేజ్ లోపల, ఇదంతా ఎంట్రన్స్ లోప ఎంట్రన్స్ తర్వాత అనమాట. కాలేజ్ ఇటువైపు కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా కాలేజీ. ఈ కా ఈ క్లాస్ రూమ్స్ అనమాట అవన్నీ కూడాను. ఇక ఇది వచ్చి మనకి ఎంట్రన్స్లో చిన్న వినాయకుడు విగ్రహం లాగా పెట్టుంటారు అక్కడైతే మాత్రము. ఇదంతా ఇటువైపు ఉండేది హాస్టల్ అనమాట. ఇదంతా కూడా హాస్టల్, అటువైపు ఉండేది అంతా కూడాను క్లాస్ రూమ్స్ ఇవన్నీ కూడాను. క్యాంపస్ మొత్తం కూడా చూడండి ఎంత బాగుందోనో మనకైతే మాత్రము. ఇక ఇక్కడైతే మాత్రము హాస్టల్ అనమాట ఇదంతా కూడాను. ఇటువైపు ఉండేది మెస్, ఇటువైపు ఉండేది హాస్టల్ అనమాట.
ఇక్కడైతే చూస్తున్నాడు గ్రౌండ్, ఎంత పెద్ద గ్రౌండ్ ఉందో. మాకైతే మాత్రం పిల్లలు ఈవినింగ్ టైంలో అలాగా ఫుల్గా ఎంజాయ్ చేస్తానికి కన్వీనియంట్గా ఉంటుంది. ఇది వైపు క్యాంటీను, అలా ఎదురుగా కనబడేది అంతా కూడా క్లాస్ రూమ్స్ అనమాట. హాస్టల్కి క్యా అలాగే క్లాస్ రూమ్స్కి కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. ఇదంతా కూడా హాస్టల్ అనమాట. ఇక ఇవాళైతే మాత్రం మేమందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే స్టేట్ సెకండ్ ర్యాంక్ రావడము, అలాగే డిస్టిక్ ఫస్ట్ రావడం అనేది చాలా గొప్ప విషయం అనమాట. అందులో మా క్యాంపస్ నుంచే అది రావడం అనేది ఇంకా గొప్ప విషయము. మేమైతే ఇవాళ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఓకే అండి అండి thanks for watching. Have a nice day.